ఈ ఆంగ్ల నూతన నామ సంవత్సరం 2024 సంవత్సరం లోపల మేషాది ద్వాదశ రాశుల వారికి గ్రహచార ఫలితములు. మేషరాశి వారికి శుభ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏ పని చేసినా అవలీలగా నెరవేరుతుంది. కొత్త పనులు చేయడానికి కూడా మంచి అవకాశం ఉంటుంది. వృషభ రాశి వారికి గురువు 12వ స్థానంలో ఉండడం వలన అనుకున్నటువంటి పనులన్నీ కూడా ఆలస్యం జరుగుతూ ఉంటాయి. మరి గురువు 12వ స్థానంలో ఉండడం వలన పనులు ఆలస్యం జరగడం వలన మరి ఏం చేయాలంటే, ఎవరికైతే వృషభ రాశి వారు చెందినటువంటి వారు ఉన్నారో ప్రతి గురువారం రోజు గురుగ్రహానికి శనిగలు మరియు పసుపు బట్ట ఈ రెండు కూడా సమర్పించుకుంటూ నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేసి కాలు కడుక్కోవాలి. ఆ తర్వాత మిథున రాశి. మిథున రాశి వారికి గురువు ఏకాదశ స్థానంలో ఉండడం జరిగింది. ఏకాదశం అంటే 11వ స్థానం. 11వ స్థానంలో ఉంటే పట్టిందల్లా బంగారం అవుతూ ఉంటుంది. మట్టిని ముట్టుకున్నా కూడా బంగారం అవుతుంది. 11వ స్థానం గురువు ఉండడం వల్ల విశేషమైనటువంటి ఫలితం ఇస్తూ ఉంటుంది. వీరు కొత్త గృహాలు నిర్మించుకోవడానికి కానీ, లేదా గృహాలను కొనడానికి కానీ, భూములు కొనడానికి కానీ, వాహనాలు కొనడానికి కానీ, విద్య లోపల కానీ, ఉద్యోగంలో కానీ మంచి అవకాశం ఉన్నది. అదేవిధంగా వీరికి శనిగ్రహం అనేది కూడా చాలా మంచి స్థానంలో ఉండడం వల్ల మిథున రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి ఈ స్థానంలో ఉండడం జరిగింది. ఆ తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి శని సంచారము అష్టమ స్థానములో ఉండడం వలన చేయు పనుల లోపల ఆటంకాలు ఎదురవుతుంటాయి. మరి ఆటంకాలు ఎదురడం వల్ల మరి ఈ శని వలన ఏమి చేయాలి, ఏ విధంగా దోషం తొలగించుకోవాలంటే ప్రతి శనివారం రోజు శనిగ్రహానికి నల్ల నువ్వులు, నల్లబట్ట, నువ్వుల నూనెతో అభిషేకం చేసి నవగ్రహ పూజ చేసినట్టుగా చేసి 9 ప్రదక్షిణలు చేసి కాళ్ళు కడుక్కొని ఆంజనేయుని యొక్క ప్రదక్షిణ చేయాలి. ఆ తర్వాత సింహరాశి. సింహరాశి వారికి గురువు నవమ స్థానము లోపల, నవమ స్థానం అంటే 9వ స్థానము లోపల సంచారం చేయడం వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాయి. ఏ పని చేసినా కూడా అవలీలగా నెరవేరుతుంది. శని కూడా 7వ స్థానంలో ఉండడం వల్ల మంచి ఫలితం కలుగుతూ ఉంది. సింహరాశి వారు మరియు ఉద్యోగంలో చేరడానికి మంచి అనుకూలమైనటువంటి సమయం ఉన్నది. ఆ తర్వాత కన్యారాశి వారు. కన్యారాశి వారికి గురువు షష్టమ స్థానములో, శని చతుర్థ స్థానములో సంచారం చేయడం వలన అనుకున్నటువంటి పనులు ఆలస్యంగా జరుగుతూ ఉంటాయి. మరి ఈ రెండు గ్రహాలు, ఇటు గురుగ్రహము అటు శనిగ్రహము, రెండు గ్రహాలు కూడా నీచ స్థానములో ఉండడం వల్ల వారి అనుకున్నటువంటి కార్యక్రమాలు నెరవేరడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. దీని నివారణకై వారు ప్రతి గురువారం రోజు గురుగ్రహానికి పూజ చేసుకోవాలి, శనిగ్రహానికి కూడా పూజ చేసుకోవాలి. ఆ తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి గురువు షష్టమ స్థానములో ఉండడం, శని చతుర్థ స్థానములో ఉండడం వల్ల చేసేటువంటి పనుల లోపల ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఆటంకాల నివారణ కోసం గురువారం రోజు గురుగ్రహానికి తైలాభిషేకం చేయడము, పాలతోటి అభిషేకం చేయడం, తేనెతోటి అభిషేకం చేయడం మరియు నెయ్యితోటి కూడా అభిషేకం చేస్తే మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాయి. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి పంచమ స్థానము లోపల గురువు సంచారం వల్ల తలచినటువంటి పనులు నెరవేరుతూ ఉంటాయి. అదేవిధంగా శనిగ్రహము కూడా తృతీయ స్థానంలో ఉండడం వల్ల వీరు అనుకున్నటువంటి పనులు నెరవేరుతూ ఉంటాయి. ఏ పనులు చేయాలన్నా కూడా ఎలాంటి సంకోచం లేకుండా కొత్త కొత్త పనులను నెరవేర్చుకోవడానికి అనుకూలమైనటువంటి రాశి ధనుస్సు రాశి. ఆ తర్వాత మకర రాశి. మకర రాశి వారికి గురుస్థానము చతుర్థ స్థానములో ఉండడం, ఇటు చతుర్థ స్థానముతో పాటు 7.5 శని, అంటే శనిగ్రహం అనేది 7.5, అందుకే చాలా మంది ఇబ్బంది పడతారు. శని 7.5 స్థానంలో ఉన్నప్పుడు ప్రతి వాళ్ళు కూడా అయ్యగారి దగ్గరికి వస్తారు, నాకు ఇన్ని కష్టములు జరుగుతున్నాయి ఎందుకు అని అంటారు. అంటే శని అనేటువంటి గ్రహము ఒక స్థానము లోపల, ఒక డబ్బా లోపల, ఒక రాశి లోపల 2.5 సంవత్సరాలు ఉంటాడు. ఆ విధంగా 2.5, 2.5, 2.5 మొత్తం 7.5 సంవత్సరాలు ఈ విధంగా 7.5 శని అనేది ఉంటుంది. కాబట్టి వారిని పీడించుకుంటున్నది. అదే శని అనేది 7.5 ఉన్నప్పుడు అది ముందు ప్రారంభ దశలో కానీ లేదా వెలుదల దశలో కానీ మంచి చేస్తుంది, కానీ మిగతా సమయం అంతా కూడా ఇబ్బందుల పాలు చేస్తూ ఉంటుంది. ఈ ఇబ్బందులు నివారణ చేసుకోవడానికి ప్రతి శనివారము వారు నవగ్రహ ప్రదక్షిణ చేసుకుంటూ శనిగ్రహానికి పూజలు చేసుకుంటూ కాళ్ళు కడుక్కున్న తర్వాత ఆంజనేయ స్వామి యొక్క విధంగా కుంభరాశి వారికి గురువు తృతీయ స్థానములో ఉండడం వల్ల చేయు పనుల యందు మంచి ఫలితం కలుగుతుంది. వీరి కూడా 7.5 శని అనేది ఉండడం వల్ల పనుల లోపల ఆలస్యం జరుగుతూ ఉంటుంది. ఆలస్యము నివారణ కోసం వారు పూజా కార్యక్రమాలు చేయించుకోవాలి. ఇప్పుడు చెప్పిన ప్రకారంగానే శనిగ్రహానికి శనివారం రోజు నువ్వులతోటి, నూనెతోటి, నువ్వుల నూనెతోటి మరియు నల్లబట్టతోటి మరియు పూజా ద్రవ్యాలన్నింటితోటి శనిగ్రహానికి పూజ చేయాలి. అదేవిధంగా శని త్రయోదశి అనేది వస్తుంది. శని త్రయోదశి పర్వదినముల లోపల పూజ చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. శని యొక్క దోషం పోతుంది, వారి యొక్క పనులు నెరవేరుతూ ఉంటాయి. అదేవిధంగా మీనరాశి వారికి గురువు ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల ఏ పని చేసినా అవలీలగా నెరవేరుతుంది. ఎలాంటి ఆటంకాలు లేకుండా విద్య, ఉద్యోగ, వ్యాపార అన్ని రంగాల లోపల ఆరితేరేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీనరాశి వారు కూడా పట్టిందల్లా బంగారంగా భావిస్తూ వారు కొత్త కొత్త కార్యక్రమాలు నెరవేర్చుకోవడానికి మంచి అనుకూలమైనటువంటి సమయము. కాబట్టి మీనరాశి వారు ఎలాంటి పూజా కార్యక్రమాలు చేసినా చేయకున్నా ఆంజనేయ స్వామి యొక్క దర్శనం చేసుకొని ఆంజనేయ స్వామికి వారి యొక్క కోరికలను చెప్పుకుంటూ వాళ్ళ కార్యక్రమాలు నెరవేర్చుకుంటే తప్పకుండా పనులు నెరవేరుతూ ఉంటాయి. ఈ మేషాది ద్వాదశ రాశులు ఈ 2024 జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నెల వరకు కూడా ఈ సమయాల లోపల ఈ గ్రహచారం అనేది ఉంటూ ఉంటుంది. ఆ తర్వాత నూతన మనకు సంవత్సరాది పండుగ వస్తుంది. సంవత్సరాది పండుగ వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త పంచాంగాలు వస్తాయి. కొత్త పంచాంగాల లోపల గ్రహచార వ్యవహారాలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనకు తెలుసుకోవాల్సిన అవకాశం ఉంటుంది. జై శ్రీరామ్.